హలో అండి, welcome to my channel. ఈ శివరాత్రి వ్లాగ్ అయితే మీరు డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడాల్సిందే. ఎందుకంటే శివరాత్రి రాకముందే ఫోర్ డేస్ ముందు నుంచి మాకు శివరాత్రి సంబరాలు ఇక్కడ స్టార్ట్ అయిపోతాయండి. ఫైవ్ డేస్ జరుగుతుంది అన్నమాట. కాశీ తర్వాత అంత బాగా శివరాత్రి జరిగేది ఇక్కడే ఆచంటలోని west godavari. లోకల్లో ఉండేవాళ్ళు అన్ని ఊర్లు చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసే ఉండి ఉంటుంది ఇక్కడ శివరాత్రి అంత బాగా జరుగుతుంది. ramalingeswara Swamy Temple చాలా ఫేమస్ మాట. సో స్వయంభువ టెంపుల్ కాబట్టి. అంతేకాకుండా శివరాత్రి మాకు ఇప్పుడు ఈ రోజు వచ్చేస్తే కనుక ఫిఫ్త్ డే. సో ఈ రోజు వరకు ఇంకా జరుగుతూనే ఉంటుంది పండగ అయిపోయిన తర్వాత కూడాని. సో ఎప్పుడైనా మీరు చూడాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇక్కడికి రండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇది గంధర్వ మహల్. ఊరంతా ఫుల్ డెకరేషన్ చేసి, యాక్చువల్గా మనకి బుధవారం శివరాత్రి అంటే సోమవారం నుంచే మాకు ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా ఎంత లైటింగ్ ఉందంటే, మ్యూజికల్ బ్యాండ్స్ అని, డ్యాన్స్ షోస్ అని చెప్పి, అలాగే ఆర్కెస్ట్రా బ్యాండ్స్ అని చెప్పి, కాళికాదేవి వేషాలు వేసేవారు, అలానే కాంతారా వేషాలు, కేరళ డప్పులు, ఒక్కటి కాదు చెప్పుకుంటూ పోతే చాలానే పెట్టారన్నమాట. సో ఫుల్ ఎగ్జైట్మెంట్తో నేను స్టార్ట్ ఫస్ట్ డే చూసినప్పుడు నేను షాక్, బాగా చేస్తారు బాగా చేస్తారని తెలుసు ఇక్కడికి వచ్చే ముందే, బట్ ఇంత బాగా ఇన్ని రోజులు చేస్తారనుకోలేదు. మీరు ఏ ఊర్లో చూసినా శివరాత్రి రోజున పండుగ ఒక్క రోజు చేస్తారు, బట్ ఇక్కడ ఆ శివరాత్రి రాకముందు ఫోర్ డేస్ ముందు నుంచి ఇక్కడ పండుగ అనేది స్టార్ట్ అయిపోయింది అన్నమాట. మాకు ఈ విలేజ్కి ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఈ ఫెస్టివల్ చూడగలిగాను. సో నెక్స్ట్ ఇయర్ కూడా, బట్ ఇంకెప్పుడు మళ్ళీ చూస్తాను ఏంటో నిజంగా చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. ఈసారి శివరాత్రి చూడగలిగాను ఈ ఊర్లో అయితే. జనరల్గా ఎక్కడో దూరాన ఉంటే అసలు వచ్చేవాళ్ళం కాదు, బట్ నిజంగా దేవుడే చూడ చూసే అదృష్టం మాకైతే ఇచ్చారన్నమాట. సో అది ఇంకా చాలా షాపింగ్ అయితే ఉంది. సో ఫోర్ డేస్ నుంచి జరుగుతుంది అన్నాను కదా, ఎక్కడెక్కడ నుంచో చాలామంది జనం వస్తున్నారు. ఊరు కూడా ఫుల్ సందడిగా ఉంది. బట్ మళ్ళీ ఫెస్టివల్ అయిపోతే కనుక చాలా ఇంకా ఊరంతా సైలెంట్గా ఉంటుంది, ఏమి కూడా దొరకడం కష్టమే. ఇవన్నీ ఉత్సవ విగ్రహాలు అన్నమాట. డైలీ కూడాని నైట్ ఉత్సవ విగ్రహాలపై ఊరేగింపు వస్తుంది. అలానే చాలా ఈవెంట్స్ కూడా పెట్టారండి. ఇంకా షాపింగ్ విషయానికి వచ్చేస్తే ఫుల్ షాపింగ్ అన్నమాట. సో మనకి డీమార్ట్లో అక్కడెక్కడ మెయిన్ చిట్టి ఇడ్లీలు ఇదైతే నేను తీసుకున్నాను. సో మా హస్బెండ్ కోసం వేద్దాం చిట్టి ఇడ్లీ అని చెప్పేసి చాలా ఇష్టం, పొడి ఇడ్లీ టైప్. సో అవి ఉంటే ఇడ్లీ రేకులు అవి తీసుకున్నాను. ఇంకా షాపింగ్ అంటే మనకి బయట డీమార్ట్లో అవి ఇవి దొరకనివి చాలా కిచెన్ ఐటమ్స్ మెయిన్ అలాంటివన్నీ కూడా రకరకాలువి మన పురాతన టైంలో మన పాత వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు వాడే చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. నిజంగా అవి ఏంటో అసలే ఇన్ని వంటలు చేస్తాను, కిచెన్ సామాన్లు అంటే పిచ్చి అంటాను. సో నాకే కొన్ని ఇవి ఎలా వాడాలో కూడా తెలియట్లేదు. సో ఫైనలీ కొన్ని అయితే తీసుకున్నాను. ఇంక ఇది నెక్స్ట్ డే శివరాత్రి రోజు మార్నింగ్ అండి ఇదైతే కనుక. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచాను. ముందు రోజు నైటే మా హౌస్ అంతా ఫుల్ మాఫ్ అది పెట్టేసుకున్నాను. సో అందరి ఇంట్లో ఉండే పనులే నాకు ఉంటుంది. సో ఇంకా మార్నింగ్ కదా, ఇంకా లేచి అప్పుడే ముగ్గు అది వేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. సో ముందు రోజు నైట్ వేస్తే మాకు చాలా కష్టం అయిపోతుంది. సో ఇంట్లో పని వల్ల కుదరలేదు. ఇంకా పండగ కాబట్టి చక్కెర పొంగలి అలానే పులిహోర. సో రొటీన్ అయినా సరే పండుగలు అంటే ఇవే ప్రసాదాలు వండాలి కదా, అది మాట. ఇంకా అంతేకాకుండా ఇప్పుడు పూజ అదంతా ఫినిష్ అయ్యేసరికి నాకు ఒక లెవెన్ అలాగ అయిపోయింది. సో వంట అది కంప్లీట్ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలి. నిజంగా టెంపుల్కి వెళ్ళడానికి అయితే డేర్ చేయొచ్చు అని చెప్పచ్చు మాట నేనైతే. సో పులిహోర కలుపుతున్నాను ఇక్కడ, ఎందుకంటే ఇంక ఈరోజు వెళ్ళకూడదు టెంపుల్కి అని అనుకున్నాను. ఎందుకంటే చాలా రష్ క్రౌడ్ ఉంటుంది. ఆల్రెడీ ఫోర్ డేస్ నుంచి స్టార్ట్ అయ్యింది. సో ఇదేనండి మా పూజ. ఆల్రెడీ ఫోర్ డేస్ నుంచి స్టార్ట్ అయిన ఈరోజు శివరాత్రి స్పెషల్ కాబట్టి ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. బట్ ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి అది మాట. చాలామంది ఫాస్టింగ్ ఉంటారు, jagaram ఉంటారు. బట్ నేను ఎప్పుడూ లేదు, ఉండను కూడా ఫాస్టింగ్ అయితే కనుక. సో అంటే నేను ఉండగలనా, నా స్టామినా నాకే తెలుస్తుంది. సో నా వల్ల కాదు కాబట్టి దేవుడికి ఎంతవరకు చేయగలను అంతవరకే చేస్తాను. సో చాలామంది వీడియోస్లని యూట్యూబ్లో చెప్పారని మీకు మీకు మించిన పూజలు అయితే చేయొద్దండి, అది నేను సజెస్ట్ చేస్తాను అంతే. సో నా వరకైతే పూజ చేస్తాను, ప్రసాదాలు చేస్తాను, గుడికి వెళ్తాను, ఎంతసేపు అయినా కూర్చొని పూజలు అవన్నీ చేస్తాను. ఉపవాసం అంటే నిజంగా నా వల్ల కాదు. సో ఫ్రాంక్లీ నేను చెప్పేస్తున్నాను అనమాట. సో ఏంటి ఇలా చెప్తున్నాను అనుకోవద్దు. సో చేయగలిగే వాళ్ళు చేయొచ్చు. చూసారు కదా టెంపుల్ ఎంత రష్గా ఉన్నా సరే నేను ఆఫ్టర్నూన్ వచ్చానమాట. చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. సో బయట నుంచి దేవుడి దర్శనం అలా చేసేసుకొని, సో మినిస్టర్స్ చాలామంది వచ్చారంట. సో అందుకే ఫుల్ క్రౌడ్ ఉంది. ఇది వచ్చి నైట్ అండి, నైట్ మాట ఇది. ఆల్రెడీ ఫోర్ డేస్ నుంచి డైలీ గుడికి వెళ్తున్నాం ఈవినింగ్, ఎందుకంటే ఈవెంట్స్ అన్నీ చాలా ఏమంటారు ఊరేగింపు అవన్నీ కూడా జరుగుతున్నాయి పూజలు. సో ఈరోజు శివరాత్రి కదా, నైట్ అసలు ఖాళీ ఉండదు. అయినా సరే ఇంకా అత్తయ్య గారు చూద్దాం ఈరోజు ఏమైనా స్పెషల్ ఉంటాయని చెప్పేసి తీసుకెళ్ళమంటే ఇద్దరం వచ్చామన్నమాట. సో ఆయన వర్క్లో కొంచెం బిజీగా ఉన్నారు. ఫుల్ తీర్థం అన్నమాట. క్రౌడ్ ఎలా ఉందంటే టూ వీలర్ కానీ కార్స్ కానీ ఏమీ కూడా అలౌ చేయట్లేదు. ఫుల్ పోలీస్ సెక్యూరిటీ అయితే కనుక ఉందండి ఫుల్ ఫోర్స్తోని. బట్ ఇంకా అలానే నడుచుకుని వచ్చాం. నార్మల్గా అయితే ఈ విలేజ్ టైంలోని నార్మల్ టైంలో అయితే మా విలేజ్ అంతా ఈవినింగ్ సిక్స్ అయితే మొత్తం క్లోజ్, ఏం ఉండదు అన్నమాట. బట్ ఈ పండగ టైంలో అయితే చాలా షాప్స్ పెట్టారు ఇక్కడ, జాడీలు అవి ఇవి చూస్తున్నాం ఏది బాగుందని చెప్పి. బట్ అన్నీ తక్కువ ప్రైస్కే దొరుకుతుంది. అలానే రెండు ఎగ్జిబిషన్లు పెడితే ఇంకా అత్తయ్య ఎగ్జిబిషన్ కూడా చూసేద్దామని చెప్పేసి అంటే ఇలా వచ్చాం. ఇది త్రిబుల్ ఆర్ ఆ టీమ్ థీమ్లో అయితే పెట్టారు. సో పులులు సింహాలు కూడా ఫొటోస్ తీయమని అడుగుతున్నారు. అది ఇంక ఇది అయిపోయిన తర్వాత మేము అలా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఏమీ అలో చేయరు. కానీ కాళ్ళు అయితే ఫుల్ లాగేస్తుంది. ఎట్టకేలకు మా శివరాత్రి మేమైతే చాలా బాగా లక్కీగా లక్కీగా ఫీల్ అవుతున్నాం, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇంకా గుడి దగ్గర ఏదో ఇలాగ భరతనాట్యం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగితే ఇవి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా చూసేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. మీరు మీ శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకుని కామెంట్ చేసి లైక్ చేసి చెప్పండి.